మాట్లాడింది. నేనెందుకోవాలని గట్టిగా మాట్లాడినా. కుయ్యవల్లే ఎక్క తక్కువ మాట్లాడితే సంపుదా అని చెప్పిన.
ఏంది ముత్త అంత పనికి సంపుకున్న దాకా పోయినాయి ఆ మాటలు? నువ్వు గ్రేట్ అన్నా.
మరి అట్టిగా అనుకున్నావురా? వాళ్ళకు భయపడితే బూడలం అయిపోతావురా మనము. నన్ను చూసుకొని నేర్చుకోరా పెళ్ళాలతో ఎట్లుండానో. వాళ్ళు చెప్పిన మాటలుంటే మనల్ని చెప్పు లెక్క చూస్తారా. మనం మొగోళ్ళం మొగోళ్ళంరా.
చిన్న పనులు చెప్పినందుకు దున్నపోతిరంగా నా మీద ఎగురుతావా? ఉండు, నీ సంగతి చెప్తా. అరే తమ్ముడు, ఏడున్నావురా?
ఆ అక్క, ఇంటికాడున్నా. నువ్వు మంచిగున్నావా?
నే.